అప్పుడు ఏడు వేడి అన్నంలో వేసుకొని తింటే ఇంకా చూడు ఎట్లుంటుందో. ఇది మా అమ్మ నా గుర్తుకిచ్చింది. నేను ఏర్పడ్డప్పుడు ఈ టిఫిన్ కొనిచ్చింది మా అమ్మ నాకు. మా అమ్మ గుర్తుకు ఇది ఉంచుకున్నా నేను అట్లనే. వంక తుమ్మ చెట్టు కింద వంట చేయమ్మ, వంట మీద మన్ను నీ మీద మట్టి పోయ్య మంట మండదురో.
ఏంది బోడం బేబీ ఇంత గిన్నెలు కలిపినాయేమే నాకు? అందరికీ నమస్తే, అందరూ మంచిగున్నారా? అయితే ఇవాళ ముచ్చటేందంటే మామిడికాయ పచ్చడి పెట్టుకుందామని మా నాయన నాటిన చెట్టు కాయలు ప్రతి సంవత్సరం పోయి మా ఊరికి వెళ్ళి ఇవే కాయలు తీసుకొని వస్తాం. ఇదే చెట్టు కింద వీడియో చేసినాం, అవే కాయలు ఇవి. కొంతమంది ఏమైతే మార్కెట్లో కొనుక్కొని మార్కెట్లో కట్ చేయించుకొని వస్తారు. కాకపోతే మాకు మొద్దు ఉంది, కత్తి ఉంది. పోయిన సంవత్సరం మా మోతేవారు కట్ చేసిండు, ఇవాళ మా మోతేవారు లేడు, నేను కట్ చేస్తున్నా. కట్ చేసిన తర్వాత మా నయనతార ఎట్లా పెట్టాలనేది పెట్టేది మీకు చూపిస్తుంది. నేను కాయలు కట్ చేస్తున్నా. ఇగో ఇప్పుడైతే అయిపోయినాయి ఇవి. ఇవి కొట్టేసిన ప్రతి సంవత్సరం మా పిల్లలకు పంపుతాం. ఇవి ఉడక కొడతా తక్కువ అయ్యేటట్టున్నాయి, మా పిల్లలకు కొట్టి పంపిస్తాం మా పిల్లలకు. ఇంకా నా కొట్టేది డ్యూటీ అయిపోయింది. ఇంకా మా నయనతారది, రామా నయనతారా,
వస్తున్నా మహేష్ బాబు.
ఇగో
అమ్మ ఎంత మంచిగా కొట్టినావు కాయలు, మంచిగా కొట్టినావు.
బాగున్నాయా? మంచి కొట్టినా?
మూత వరకన్నా బాగా కొట్టినావు, మూత వరకన్నా బాగా కొట్టినావు.
నేను కొట్టేది అయిపోయింది, ఇంకా నువ్వు డ్యూటీ ఎక్కు.
సరే మహేష్ బాబు, నీ పని అయిపోయింది, నా పని నేను చేసుకుంటలే. కాయలు కొట్టేది అయిపోయింది. ఇంకా పోసు పెట్టుకుంటా. పోసు పెట్టుకొని జీలకర్ర మెంతులు ఎంచుకొని జీలకర్ర మెంతుల పొడి పట్టి పోసు చల్లారినాక ఇవన్నీ కలిపి పెట్టుకుంటా. ఎట్లా పెట్టాలో ఏందో నేను చూపిస్తాగా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే మామిడికాయ తొక్కుకు పోసు పెడతా. ఏమేం కావాలంటే ఆవాలు, శనగపప్పు, జీలకర్ర, ఎల్లిగడ్డ, మెంతులు మెంతులు వేసేది కానీ మెంతులు వేయించి పొడి పోస్తా నేను. ఇట్లా వేస్తే ఏమవుతుందంటే అప్పుడు వేసిరు మేము చిన్నపిల్లలు అప్పుడు, కానీ ఇప్పుడు ఈగలో కనబడతాయి అని వేస్తలేరు. ఇప్పుడు ఏమి వేయను ఇంట్లో తాలింపులా. అవి జీలకర్ర మెంతుల పొడి పట్టి కలుపుతా. ఎట్లా పెడతా అంటే నేను అన్ని అందాద చూసి కారం పొడి అయినా ఆవాల పొడి అయినా అన్ని అందాద చూసి పెడతా. తొక్కు మంచిగా ఉంటుంది, ఏం ఖరాబు కాదు, ఏ కాదు. నిరుడు తొక్కు కూడా ఏడు దాకా ఉంది. ఇదేంటంటే ఇంట్లో నూనె ఉంది. ఇది మా అమ్మ నాకు గుర్తుకిచ్చింది. నేను ఏర్పడ్డప్పుడు ఈ టిఫిన్ కొనిచ్చింది మా అమ్మ నాకు. మా అమ్మ గుర్తుకు ఇది ఉంచుకున్నా నేను అట్లనే. నేను ముసలిగా అయిన పిల్లలకైనా ఇది గుర్తుకుండాలని ఉంచుకున్నా మా అమ్మది. ఇక ఇప్పుడు పోయి తాలింపు పెడతా. మళ్ళీ ఇంట్లోకి ఏమేమి పోయాలో ఏమేమి కలపాలో నేను అప్పుడు మళ్ళీ పెట్టేటప్పుడు చూపిస్తాను మీకు. ఇక నూనె పోస్తున్నా, గిన్నె కాగింది. అప్పుడు మిరప గింజలు వేసేది. ఇప్పుడు ఏమవుతుందంటే వేస్తలేరు, మిరప గింజలు కూడా వేస్తలేరు. ఇప్పుడు ఇవి గీ ఆవాలు, జీలకర్ర, పప్పు ఇవి ఇగో ఎల్లిపాయలు వేస్తున్నా, ఆవాలు వేస్తున్నా, జీలకర్ర వేస్తున్నా, పప్పు వేస్తున్నా, శనగపప్పు, పచ్చిపప్పు ఏమో నానబెట్టిన. ఈ పక్కల జీలకర్ర మెంతులు వేయించుతున్నా. ఈ పొయ్యి ఖాళీగానే ఉంది కదని తాలింపు చల్లారేట వరకు ఈ పొడులన్నీ పట్టి పెట్టుకుంటా. ఆవ పొడి, జీలకర్ర మెంతుల పొడి పట్టుకొని పెట్టేస్తా. ఎల్లిపాయలు కొద్దిగా పండుగ అయ్యేట వరకు బంద్ చేస్తే ఈ నూనె చల్లారేట వరకు మంచిగా అవుతుంది తాలింపు. తాలింపు అయిపోయింది, ఇంకా స్టవ్ బంద్ చేస్తున్నా. వంక తుమ్మ చెట్టు కింద వంట చేయమ్మ, వంట మీద మన్ను నీ మీద మట్టి పోయ్య మంట మండదురో. అంతేనా?
అంతే.
ఇప్పుడు మస్తుగా వచ్చేది పాటలు చేయాలి అట్లా పోతుంటాయి, కానీ ఇప్పుడు ఏమొస్తాయి, మనం ఎక్కడ పోతుంది, మళ్ళీ మర్చిపోయినా.
మర్చిపోయారు ఇంకా.
ఇప్పుడు జాడికి బొట్టు పెట్టినా. ఇది ఎట్లా అంటే మేము జాడి అంటాం, కొందరు మర్తమా అని అంటారు, ఒక్క తీరే కాదు. ఇప్పుడు కారం పొడి పోస్తున్నా.
ఎన్ని గ్లాసులు అవి?
ఇది రెండు రెండు లోటలు, ఆ లోటతోని ఈ లోటతోని రెండు లోటలు, ఒక లోట ఆవపిండి పోస్తా, జీలకర్ర మెంతుల పొడి పోస్తున్నా.
ఎలోటో చూపించండి. ఇదెంత కొలత?
అన్నీ అందాద విధనే పోసి పెడతా, కొలత ఇట్లా అని లేదు,
ఓకే.
అన్నీ అందాద విధంగా. పసుపు వేస్తున్నా, ఇంకా ఎల్లిపాయలు పోసుకుంటున్నా, శనగపప్పు.
నానబెట్టేస్తారా?
ఉప్పు వేస్తున్నా,
సరిపడా వేసుకోండి, తరపోతే మళ్ళీ
మళ్ళా చూసి తర్వాత వేసుకుంటా. ఇది కారం వేయకుండా పట్టించిన కారం, ఇది కారం వేయకుండా పట్టించిన కారం.
వేయకుండా పట్టించు
ఉప్పు ఇది ఉప్పు వేయకుండా పట్టించిన
కారం.
కారం. ఇట్లా అంతా కలగలిసినాక ఇక నూనె పోసుకొని నూనె అంతా కలిసి ఉప్పు చూసుకొని పచ్చలు పోయాలి, మాడి పచ్చలు. కొంచెం ఉప్పు చూస్తా, పడుతుంది ఉప్పు కొంచెం. ఇక పచ్చలు పోస్తున్నా. మా మోతేవారి పిండ్లి, మా మోతేవారి పిండ్లి. ఒక మూడు రోజులు అయినాక మళ్ళీ కలపాలి. మళ్ళీ కలిపి పెట్టుకొని ఇప్పుడేమో చంద్రనీళ్ళు పోస్తుర్రు మేము చిన్నపిల్లలు అప్పుడు. ఇప్పుడు చంద్రనీళ్ళు ఏది పోస్తలేరు. కొంచెం మళ్ళీ మూడు రోజులకు కలిపి పెట్టి మంచిగా మక్కుతుంది మూడు రోజులు అయితే. అప్పుడు ఏడు ఏడు అన్నంలో వేసుకొని తింటే ఇంకా చూడు ఎట్లుంటుందో. ఇప్పుడు ఈ కుండ నింపినాక ఏడు ఏడు అన్నంలో మా మహేష్ బాబు కొంచెం పెడతా. ఇంకా మా మహేష్ బాబు మరి టేస్ట్ ఎట్లుందని చెప్పాలి ఇప్పుడు మాకు. ఉడుకుడుకు బువ్వేసి మహేష్ బాబుకు నెయ్యి వేసి ఇండ్లేసి కలిపి పెడితే చూడు.
మహేష్ బాబు ఒకసారి కెరా.
అయిందా మామిడికాయ తొక్కు? పెట్టు పెట్టు.
అయిందిరా. ఉడుకుడుకు బువ్వ, మామిడికాయ సోయి, నెయ్యి కలిపిన ఎంత సూ
ఏంది బోడం బేబీ ఇంత గిన్నెలు కలిపినాయేమే నాకు? కారం ఉప్పు అన్నీ బరాబర్ సరిపోయినాయి నాయన తారా.
మంచిగా
సూపర్ సూపర్ ఉంది నాయన తారా.
బాగుంది. మీరు కూడా మంచిగా ఇట్లా పెట్టుకోవాలంటే నా వీడియో చూసి మీరు పెట్టుకోరు. ఇట్లా అన్ని కొలత లేకుండా నేను అందాల మీద పెట్టుకున్నా మంచిగా ఉంది. బాయ్.
బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుదాం మళ్ళా.